హాయ్ అండి అందరికీ, welcome to our channel Nehasritha2017 vlogs. Body lo heat ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పెసరబ్యాల గంజి అయితే చేసుకుంటాము. ఆ రోజైతే కాఫీ టీ అయితే ఎగరగొట్టేస్తాము. కొంతమంది అయితే పాయసం అంటారు, మేమైతే గంజి అంటాము. మా ఇంట్లో ఈ పెసరబ్యాల గంజి ఎలా చేసుకుంటామో మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఒక గ్లాస్ నిండు పెసరబ్యాలు ఉంటే చాలు, ఒక 4-5 మెంబర్స్ అయినా తాగొచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి అందులోకి ఒక గ్లాస్ నిండుకి పెసరబ్యాలు తీసుకొని బాణలీలోకి వేసేసాను. ఎందుకంటే ఫస్ట్ అయితే వేపేసుకుంటాను, ఆ తర్వాత ఇంకొద్దిగా వేసాను, కానీ ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. పెసరబ్యాలు వేపేటప్పుడు అయితే బాగా స్మెల్ వస్తుంది, అప్పుడైతే వేగినట్టు. అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసేసి బాగా వాష్ చేసేసాను. తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ వేసి ఉడికిచ్చేసాను. పాలలో ఉడికించే కన్నా వాటర్లో ఉడికిస్తే త్వరగా ఉడుకుతుంది. ఇలా వేలతో అదిమి చూస్తే పెసరపప్పు అయితే ఉడికిపోయింది. ఇందులోకి ఒక గ్లాస్ పెసరబ్యాలకి ఇంకొక గ్లాస్కి బెల్లం వేసేసుకుంటే సరిపోతుంది. స్వీట్ తక్కువగా తీసుకునే వాళ్ళు కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి. అలానే పప్పు గిద్దితో మెత్తగా ఎనిపేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్ పాలైతే వేసేసుకోవాలి, చాలామందికి కావాలి కాబట్టి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే ఇలాచీ వేసుకుంటే ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా పెసరబెల్ల గంజి అయితే రెడీ అయిపోయింది. ఇంకా గ్లాసెస్ తీసుకొని ఫుల్గా వేసేసుకొని రెడీ అయిపోయినాం తాగడానికి. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching. Bye.